Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే ఉండడం జరిగింది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి మహాశివరాత్రి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ రోజు తోటి ఆఫర్స్ అయితే కంప్లీట్ అవుతాయి. సో ఎవరైనా మీరు కోర్సెస్ తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. So group one prelims full Telugu medium course వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అదే ఇంగ్లీష్ మీడియం కోర్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇక group one prelims test series Telugu medium అదే ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి టూ ఫిఫ్టీ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇక్కడ మీకు ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. డేట్ వైజ్గా అండ్ టాపిక్ వైజ్గా మీకు అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేయబడతాయి. ఇక current affairs P D Fs twelve months సంబంధించి ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి దీన్ని ఇప్పుడు వన్ ట్వంటీ రూపీస్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించి నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇవన్నీ మీకు సబ్జెక్ట్ వైజ్గా టాపిక్ వైజ్గా మీకు క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇక దాంతోపాటు డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా టాపిక్ వైజ్ డేట్ వైజ్గా మేము ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏటా కొలువుల పండుగ అనే టైటిల్ తోటి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏటా జనవరి ఒకటిన ప్రకటించేలా రూపకల్పన, నమూనా జాబ్ క్యాలెండర్ను రూపొందిస్తున్నటువంటి టీఎస్పీఎస్సీ డ్రాఫ్ట్ క్యాలెండర్ ప్రభుత్వానికి సమర్పించాలని యోచన, ప్రభుత్వం ఆమోదిస్తే ఆ దిశగా క్యాలెండర్ విడుదలకు సిద్ధమంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక విషయాలైతే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి నిర్దిష్ట జాబ్ క్యాలెండర్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు Telangana state public service commission సన్నద్ధమవుతుంది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి తేదీల్లో నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. సో ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ జారీపైన దృష్టి పెట్టిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిర్దిష్ట సమయంలో ఉద్యోగాల భర్తీకి ప్రకటనలు జారీ చేస్తే ఉద్యోగార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఇదే క్రమంలో మనకు టీఎస్పీఎస్సీ నమూనా జాబ్ క్యాలెండర్ తయారీకి కసరత్తు చేపట్టింది. రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖల్లో ఏ కేటగిరీలో ఉద్యోగ ఖాళీలు ఏర్పడతాయి, వాటి భర్తీకి ఏ సమయంలో ప్రకటనలు ఇవ్వవచ్చు, అర్హత పరీక్షల నిర్వహణ కావచ్చు తదితర పూర్తి స్థాయి సమాచారంతో జాబ్ క్యాలెండర్ను రూపొందించాలని టీఎస్పీఎస్సీ భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే ప్రభుత్వ శాఖల నుంచి సమాచారాన్ని సేకరించినటువంటి టీఎస్పీఎస్సీ డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి ఆమోదం పొందడానికి కసరత్తు వేగవంతం చేసింది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం నిన్న కూడా ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. ఇక జనవరి ఒకటవ తేదీన అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ఈ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ప్రకటిస్తే ఆ ఏడాదిలో చేపట్టేటువంటి నియామకాలపై ఉద్యోగార్థులకు అవగాహన ఏర్పడుతుంది అని భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకు తెలంగాణలో మొత్తం నాలుగు రిక్రూట్మెంట్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. టీఎస్పీఎస్సీ కావచ్చు, టీఎస్ఎల్పీఆర్బీ కావచ్చు, ఇక అదేవిధంగా Gurukula board and medical services recruitment board, ఇవన్నిటికీ కలిపి ఒకటేసారి మనకు జనవరి ఒకటిన ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే సన్న సన్నద్ధత సులభంగా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని కనుక ప్రకటిస్తే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. సో ఏ నెలలో ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తారు, వాటికి ఏ విధంగా సన్నద్ధం కావచ్చు అనేటువంటి వివరాలతో ప్రణాళిక తయారు చేసుకొని కెరీర్ తీర్చిదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. సో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే నోటిఫికేషన్స్ ఏముంటాయి, సో ఎలా ప్రిపేర్ కావాలనేటువంటిది నిరుద్యోగులకు ఒక ఒక ప్రణాళిక ప్రకారం అర్థమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఏ జాబ్స్ పైన ఫోకస్ చేయాలనేటువంటిది నిర్ణయించుకుంటారు. So hundred percent job calendar అనేది రిలీజ్ చేయాలి. అది ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ ఉద్యోగాలకు అరవై మంది నకిలీ సర్టిఫికేట్లు అంటూ ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. క్షేత్రస్థాయి విచారణలో గుర్తింపు. సో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల్లో సుమారు అరవై మంది హైదరాబాద్ జిల్లా పరిధిలోని పాఠశాలలో ప్రాథమిక విద్య చదివినట్లు తప్పుడు బోనాఫైడ్ సర్టిఫికేట్ సమర్పించినట్లు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు విచారణలో గుర్తించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఎంపికైన వారి యొక్క ధృవీకరణ పత్రాల పరిశీలిస్తున్న క్రమంలో సుమారు మూడు వందల యాభై మంది రెండు జిల్లాలలో ప్రాథమిక విద్య చదివినట్లుగా నకిలీ సర్టిఫికేట్ సమర్పించారు. అవి అనుమానాలకు అనుమానాస్పదంగా ఉండడంతో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. సో అభ్యర్థులు సమర్పించినటువంటి సర్టిఫికేట్ల ఆధారంగా వారు చదివినటువంటి పాఠశాల ఆ సమయంలో రిజిస్టర్లు కావచ్చు, ఇతర ఆధారాలతో పోల్చి చూడగా అరవై మంది నకిలీ ఇవి ఇచ్చినట్లు ఇక్కడ వెల్లడైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎక్కువ పోస్టులు తక్కువ పోటీ ఉండేటువంటి హైదరాబాద్ జిల్లాలోని ఉద్యోగాలకు ఉద్యోగాలను దక్కించుకునేందుకు నిందితులు ఈ పని చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. వారి పేర్లను తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలికి పంపారు. సో తప్పుడు పత్రాలతో ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేసేందుకు టీఎస్ఎల్బీఆర్బీ సూచన మేరకు తదుపరి చర్యలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. సో నకిలీ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి పాఠశాల కావచ్చు, తీసుకున్నటువంటి అభ్యర్థులపై కేసులు నమోదు చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ పోలీస్ జాబ్ సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్ దిశలో కూడా చూడవచ్చు. బోగస్ బోనాఫైడ్లపై కలకలం, కానిస్టేబుల్ అభ్యర్థుల్లో కొందరిపై అనుమానాలు, సర్టిఫికేట్ల పునఃపరిశీలన జరిపిస్తున్న అధికారులు, విచారణలో విచారణ ముగిసే వరకు వారికి శిక్షణ నిలిపివేత అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. గత టూ త్రీ డేస్ నుంచి ఈ బోనాఫైడ్ సర్టిఫికేట్లకు సంబంధించిన ఇష్యూ అయితే వస్తుంది. మరి ప్రభుత్వం దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక కొలువు తీరేది కొత్త విద్యా సంవత్సరంలోనే అంటూ ఇక్కడ గురుకులాకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో గురుకుల విద్యా సంస్థలో నియమితులైనటువంటి తొమ్మిది వేల మంది మంది టీచర్లు సో పలు కేటగిరీలో ఇప్పటికే నియామక పత్రాలు అందజేత. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరో ఇరవై శాతం మందికి పెండింగ్. నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు మోగనున్నటువంటి నగారా. సో దీంతో లోక్సభ ఎన్నికల తర్వాతే పూర్తిగా నియామక పత్రాల పంపిణీ, ఆ తర్వాతే వెబ్ కౌన్సిలింగ్ నిర్వహణ, పోస్టింగ్లు అంటే ఇక్కడ గురుకులాకు సంబంధించి చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే సంక్షేమ గురుకులాల్లో విద్యా సంస్థల్లో కొత్తగా నియమితులైనటువంటి టీచర్ టీచర్లు కొలువు తీరేందుకు మరికొంతకాలం వేచి చూడాల్సిందే అంటే ఇవ్వడం జరిగింది. మనకు టీజీటీ కావచ్చు, అదేవిధంగా P G T and physical director P D కావచ్చు, లైబ్రేరియన్, అదేవిధంగా junior lecturers and degree lecturers కేటగిరీలో దాదాపుగా తొమ్మిది వేల మందికి కొత్తగా ఉద్యోగాలు సాధించారు. అయితే ఇక్కడ పీజీటీ, లైబ్రేరియన్, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ కేటగిరీలో ఎంపికైన వారు దాదాపుగా రెండు వేల మందికి రెండు వేల మంది గతంలో మన గత నెలలోనే నియామక పత్రాలు అందుకున్నారు. అదేవిధంగా రీసెంట్గా మనకు ఈ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కావచ్చు, జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్ కేటగిరీలో ఒక ఐదు వేల ఒక వంద తొంభై మూడు మంది నియామక పత్రాలు అందజేశారు. వాస్తవానికి ఈ మూడు కేటగిరీలో ఆరు వేల ఆరు వందల మందికి నియామక పత్రాలు అందించవలసి ఉండగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఆయా జిల్లాలకు చెందినటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వలేదంటే ఇక్కడ ఇచ్చారు. సో మరికొన్ని పోస్టులు సాంకేతిక సమస్యల కారణంగా పెండింగ్లో పెట్టారు. కాగా కోడ్ తదితర కాగా కోడ్ తొలగినటువంటి వెంటనే పూర్తి స్థాయిలో నియామక పత్రాలు ఇస్తామని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారు. కానీ మరో నాలుగైదు రోజుల్లో మనకు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. సో దీంతో లోక్సభ సభ్యులు లోక్సభ ఎన్నికలు ముగిసిన వరకు ముగిసే వరకు గురుకుల టీచర్లు కొలువెక్కేందుకు అవకాశం లేకుండా పోయిందని చెప్పేసి ఇచ్చారు. అంటే మనకు ఎన్నికల తర్వాతనే వీళ్ళకు ఆల్రెడీ ఇది మనకు వీళ్ళకి జాయినింగ్ లెటర్స్ అయితే ఇవ్వలేదు, ఓన్లీ వాటికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ సో జాయినింగ్ లెటర్స్ ఇవ్వలేదు. సో అవి ఎన్నికల తర్వాతనే ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముప్పై ఒక్క జిల్లాల్లో అన్ని సబ్జెక్టుల్లో ఖాళీలు, కొత్త డిఎస్సిలో పోస్టులు పెరిగిన ఫలితం అంటే ఇక్కడ ఇచ్చారు. సో మెగా డిఎస్సి కారణంగా ఈసారి ముప్పై మూడు జిల్లాల్లో దాదాపుగా అన్ని సబ్జెక్టుల పోస్టులు అందుబాటులోకి వచ్చాయి. ఒక ఆంగ్లం సబ్జెక్టులో మాత్రమే రెండు జిల్లాల్లో ఉపాధ్యాయ కొలువులు లేవు. పాత డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పదిహేడు వందల ముప్పై తొమ్మిది మాత్రమే చూపారు. సో దానివల్ల పద్దెనిమిది జిల్లాల్లో గణితం, పదహారు జిల్లాల్లో సాంఘిక శాస్త్రంలో ఖాళీలు లేవు. ఈసారి పోస్టుల్లో ఇరవై ఆరు వందల ఇరవై తొమ్మిదికి పెంచారు. అందుకే మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో కొలువులు అందుబాటులోకి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా అన్ని సబ్జెక్టులో రెండు మూడు వేకెన్సీ అంటే ఇట్లా ప్రతి జిల్లాలో ఆయా సబ్జెక్టులో వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఆర్పీఎఫ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ స్పెషల్ వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనిలో మనకు కానిస్టేబుల్కి సంబంధించి నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి నాలుగు వందల యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. చాలా మంచి నోటిఫికేషన్, ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు నెక్స్ట్ మంత్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు. వాటికి సంబంధించినటువంటి మళ్ళీ మనకు మే ఫోర్టీన్త్ వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. మీరు పూర్తి వివరాలకు ఒకసారి మన ఛానల్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వీడియో ఉంటుంది, మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ వాయు కాలుష్యానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి. దాంతోపాటుగా కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇక్కడ చూడవచ్చు. అండ్ ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటిని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. సో టెలిగ్రామ్ లింక్ అనేది మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు జాయిన్ కండి. లేదంటే మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ బార్లో SJ Tutorial official అని సెర్చ్ చేసినట్లయితే మీకు గ్రీన్ కలర్లో మన ఛానల్ లోగో వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. రెగ్యులర్గా దానిలో అప్డేట్స్ ఇస్తుంటాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనం ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఛానల్ అయితే వీడియో అయితే చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పదవీ కాలం మూడేళ్లు ఉండగానే నిర్ణయం, సార్వత్రిక ఎన్నికల ముంగిట సంచలనం అని చెప్పేసి ఇచ్చారు. సో కేంద్ర ఎన్నికల సంఘంలో ఇక మిగిలింది సిఈసి రాజీవ్ కుమార్ ఒక్కరే అంటే ఇక్కడ జరగవచ్చు. సో గత సిక్స్ మంత్స్ నుంచి మనం ఎన్నికల కమిషన్కి సంబంధించి ఏదో వార్త అయితే మనం చూస్తున్నాం కరెంట్ అఫైర్స్ కోణంలో. ఈసారి జరగబోయేటువంటి ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడి నుంచి ఒక బిట్ అయితే ఉంటుంది. మీరు దీనికి సంబంధించినటువంటి పాలిటీ పరంగా ఎన్నికల కమిషన్ మనకు దాని గురించి మన రాజ్యాంగంలో ఉండేటువంటి ఆర్టికల్స్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఆ ఆ వివరాలు మొత్తం మీరు కంప్లీట్గా చదవండి. రీసెంట్గా దీనికి సంబంధించినటువంటి ఏది ఎన్నికల కమిషన్ నియామకానికి సంబంధించినటువంటి కమిటీ ఏర్పడింది. దానికి కొన్ని నియమ నియామకాలు కూడా అంటే కొన్ని నియమ నిబంధనలు కూడా రావడం జరిగింది. సో వాటిని కూడా ఒకసారి మీరు చూడండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సార్వత్రిక ఎన్నికల ముంగిట నిలిచిన తరుణంలో కేంద్ర ఎన్నికల సంఘంలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. సో ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ అనూహ్యంగా శనివారం తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామాకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా వెంటనే ఆమోద ముద్ర వేశారు. శనివారం నుంచే రాజీనామాలో సారీ శనివారం నుంచే రాజీనామా అమల్లోకి వచ్చినట్లు కేంద్ర న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసిందంట. సో ఆయన రాజీనామా గల కారణాలు తెలియలేదు. సో గోయల్ రాజీనామాతోటి ఎన్నికల సంఘంలో ప్రస్తుతం ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఒకరే మిగిలారు. సో సీనియారిటీ పరంగా రెండో స్థానంలో ఉన్నటువంటి కమిషనర్ అనూప్ చంద్ర పాండే ఫిబ్రవరి పద్నాలుగున పదవి విరమణ చేసిన తర్వాత రాజీవ్ కుమార్, అరుణ్ గోయల్ మిగిలారు. ఇప్పుడు అరుణ్ గోయల్ కూడా రాజీనామాతో వెళ్ళిపోవడం వల్ల ఒక్కరే మిగిలారంటే ఇక్కడ జరిగింది. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మొత్తం టోటల్గా ముగ్గురు అయితే ఉండడం జరుగుతుంది మనకు. సో దానిలో ఇప్పుడు ఇద్దరు, ఒకరు పదవి విరమణ కారణంగా ఒకరు రాజీనామాతో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒకరే అయితే ఉండడం జరిగింది. సో మనకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మరి వెంటనే వీళ్ళకి సంబంధించిన నియామకాలు జరుగుతాయా లేదా అనేది చూడాలి. సో ముఖ్యంగా ఈ ఎన్నికల కమిషన్ గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటనేది కింద మీరు కామెంట్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదివేటువంటి ప్రయత్నం చేయండి, పాలిటీ పరంగా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక కాంగ్రెస్ పాలనలో నార్త్ ఈస్ట్ను పట్టించుకోలే అంటే ఇక్కడ చూడవచ్చు. మేము గత ఐదేళ్లలోనే ఎంతో అభివృద్ధి చేశాం మోదీ, అదే అభివృద్ధి కాంగ్రెస్ చేయాలంటే ఇరవై ఏళ్ళు పట్టేది. సో బెంగాల్లో ఫేక్ కార్డులతో ఉపాధి నిధులు దోపిడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇవన్నీ మనకు రాజకీయ పరంగా అవసరం లేదు. ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ కోణంలో ఏం చూడాలని ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసినైతే చైనాకు చెక్ పెట్టేలా సేలా టన్నెల్ అంటూ జరగవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల భారతదేశంలో సేలా టన్నెల్ ఎక్కడ మోడీ వర్చువల్ విధానంలో జాతికి అంకితం చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినైతే మనకు చైనా బార్డర్లో బార్డర్కు దగ్గరలో అరుణాచల్ ప్రదేశ్లో నిర్మించినటువంటి సేలా టన్నెల్ ప్రపంచంలోనే పొడవైనటువంటి రెండు వరుసల టన్నెల్ అంట. సో దీని కీలకమైనటువంటి తవాంగ్ సెక్టార్లో రూపాయలు ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లతో బార్డర్ రోడ్డు ఆర్గనైజేషన్ నిర్మించింది. సో ఇది అస్సాంలో ఉన్నటువంటి తేజ్పూర్ కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి తవాంగ్ను కలుపుతుంది. సో ఇది ఏ రెండింటిని కలుపుతుంది అనేది కూడా ఇంపార్టెంట్. సో కీలకమైనటువంటి సమయంలో బార్డర్కు ఆయుధాలు కావచ్చు, ఆర్మీని త్వరగా తరలించేందుకు ఇది ఉపయోగపడుతుందంట. సో ఇందులో మనకు సింగిల్ ట్యూబ్ టన్నెల్ పొడవు కిలోమీటర్ ఉంటుందట. రెండో టన్నెల్ వచ్చేసి రెండో టన్నెల్లో రెండు సొరంగాలు ఉంటాయి. సో దీని పొడవు ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుందంట. సో ఇందులో ఒకటి వెహికల్స్కు, ఇంకొకటి ఎమర్జెన్సీ సర్వీసులకు కేటాయించారు. సో రెండింటి మధ్య పన్నెండు వందల మీటర్ల లింక్ ఉంటుందంట. సో ఈ టన్నెల్ను సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో నిర్మించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. నిన్న దీన్ని మనకు మోడీ గారు జాతికి అంకితం చేయడం జరిగింది. అందుకని ఇది మనకు వార్తల్లో ఉంది, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో దాంతోపాటుగా నిన్న మనకు మోడీ గారు ఇది నార్త్ ఈస్ట్ పర్యటనలో భాగంగా సో ఇక్కడ జోర్హాట్లో ఈ బర్ఫ్ బర్ఫుఖన్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. సో మొఘల్స్ సేనలపై పోరాడి పోరాడినటువంటి అస్సాం యోధుడు లచిత్ బర్ఫుకన్ నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఈ జోర్హాట్ అనేటువంటి ప్లేస్లో మోడీ ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్రంలో పదిహేడు వేల ఐదు వందల కోట్ల విలువైనటువంటి పనులకు ప్రారంభోత్సవాలు కావచ్చు, శంకుస్థాపన కూడా చేశారు అస్సాంలో అన్నమాట. సో అస్సాం పర్యటనలో ప్రధాని మోడీ సర సరదాగా గడిపారు. శనివారం ఉదయం ఆయన కజిరంగా నేషనల్ పార్క్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఏనుగు ఎక్కి ఎంజాయ్ చేశారు. సో ఏనుగుల ఏనుగులకు చెరుకు తినిపించారు. సో అక్కడ మహిళా సిబ్బందితో మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అస్సాం పర్యటనలో భాగంగా చేసినటువంటి వీటిని గుర్తుంచుకొని, ముఖ్యంగా ఈ ఏదైతే ఈ బర్ఫుఖాన్ విగ్రహం కావచ్చు, ఇంతకుముందు మనం చూసినటువంటి టన్నెల్, ఈ సేలా టన్నెల్, ఈ రెండింటిని అయితే ఆవిష్కరించడం జరిగింది. ఇవి మనకు ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో చైనా జడిసేలా సొరంగం ఉంటే చూడవచ్చు. ఇది సేలా సొరంగం గురించి ఇక్కడ వచ్చారు. ఇక్కడ మొత్తం పదమూడు వేల ఎత్తులో దీని యొక్క నిర్మాణం చేశారు. డ్రాగన్ దేశం సరిహద్దుకు సేనల తరలింపుకు సులభం అని చెప్పేసి ఇక్కడ మనకి ఈనాడులో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. సో జాతీయ ఎస్సీ కమిషన్ చైర్పర్సన్గా మక్వానా అంటే ఇక్కడ చూడవచ్చు. సభ్యులుగా వడ్డేపల్లి రామచందర్, లవ్కుష్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జాతీయ ఎస్సీ కమిషన్ కమిషనర్ చైర్పర్సన్గా మనకు భాజపా నేత, గుజరాత్లో పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కిషోర్ మక్వానా నియమితులు కావడం జరిగింది. ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. జాతీయ ఎస్సీ కమిషన్ గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. సో ఆయన జర్నలిస్టు, కాలమిస్ట్ కూడా. సభ్యులుగా మనకు తెలంగాణలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి వడ్డేపల్లి రామచందర్, మన తెలంగాణ వ్యక్తి, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఉత్తరప్రదేశ్ చెందినటువంటి లవ్కుష్ కుమార్లను నియమిస్తూ సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ శనివారం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్. దీంతో పాటుగా మనకి ఇక్కడ ఎస్టీ కమిషన్ కూడా వార్తల్లో నిలిచింది. సో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా హుస్సేన్ నాయక్ అని చెప్పేసి చూడవచ్చు. సో భాజపా అయితే జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా హుస్సేన్ నాయక్ అంటూ చూడవచ్చు. సో భాజపా గిరిజన మోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షుడు జాటోతు హుస్సేన్ నాయక్ను జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం గిరిజన మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి అయినటువంటి ఆర్ జయ శనివారం ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మచ్చెర్ల గ్రామ శివారు తర్యతండకు చెందినటువంటి ఈ హుస్సేన్ నాయక్ సో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మహబూబాబాద్ నుంచి భాజపా తరఫున పోటీ చేసి ఓడిపోయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు తెలంగాణకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, ఒకరు ఎస్సీ కమిషన్కు, ఒకరు ఎస్టీ కమిషన్కి అయితే నియమితులు కావడం జరిగింది. సో ఈ రెండు కమిషన్ల గురించి తెలిపేటువంటి రాజ్యాంగ ఆర్టికల్స్ ఏందనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ అవి. మనకు వార్తల్లో ఉన్నటువంటి వాటిపైన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే ఇక్కడ రెండోసారి పాక్ అధ్యక్షుడిగా జర్దారి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారి ఎన్నికైనట్లు చూడవచ్చు. శనివారం అధ్యక్ష పదవికి జరిగినటువంటి ఎన్నికల్లో అరవై ఎనిమిది ఏళ్ల జర్దారి విపక్ష పార్టీ అయినటువంటి విపక్ష పార్టీ సభ్యుడైనటువంటి అచక్ జాయ్పై విజయం సాధించడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి. అధికార పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ అదేవిధంగా పీపీపీ కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి జర్దారికి జాతీయ అసెంబ్లీ కావచ్చు ప్రావిన్స్లో రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు రాగా ప్రత్యర్థికి నూట తొమ్మిది ఓట్లు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్, పాకిస్తాన్కి సంబంధించినటువంటి నూతన అధ్యక్షుడిగా మనకు ఇతను నియమితులు కావడం జరిగింది. డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే చెక్ రిపబ్లిక్ సుందరి క్రిస్టినా క్రిస్టినాకు మిస్ వరల్డ్ కిరీటం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మిస్ వరల్డ్ కిరీటాన్ని చెక్ రిపబ్లిక్ సుందరి అయినటువంటి క్రిస్టినా జివాకో, ఈ పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడిగితే ఇది మన ఇండియాలో జరిగినటువంటి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈమెకు ఈ మిస్ వరల్డ్ కిరీటం అయితే రావడం జరిగింది. సో దేశ వాణిజ్య రాజధాని ముంబై కేంద్రంగా శనివారం హఠాహాసంగా జరిగినటువంటి డెబ్బై ఒకటో మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్ ఫినాలేలో సో మిస్ లెబనాన్ యస్మినా జైతూన్ ఫస్ట్ రన్నరప్గా నిలిచారు. సో కృష్ణాకు పోలాండ్కు చెందినటువంటి నిరుటి విజేత అయినటువంటి కరోలినా కిరీటాన్ని అలంకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. నైన్టీన్ నైన్టీ సిక్స్ తర్వాత ఇరవై ఎనిమిది ఏళ్ల విరామం తనంతరం ఈ పోటీలు భారత్లో జరగడం జరిగింది. ముంబై కేంద్రంగా ఈ పోటీలు అయితే జరిగాయి, చాలా ఇంపార్టెంట్. సో దీనిలో మనకు ఈ ఎవరైతే ఈ చెక్ రిపబ్లిక్ దేశానికి సంబంధించినటువంటి క్రిస్టినా జివాకో ఈ కిరీటాన్ని దక్కించుకోవడం జరిగింది. సో జి జికోవా ఈ కిరీటాన్ని అయితే దక్కించుకుంది. గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ మన మన దేశానికి సంబంధించినటువంటి ఈ సినీ శెట్టికి నిరాశ ఎదురైనట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఎన్నో అంచనాల మధ్యలో పోటీలో నిలిచినటువంటి భారత్కు సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈమె ఎనిమిదో స్థానానికి పరిమితమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇరవై రెండేళ్ల ఈ సినీ శెట్టి టాప్ ఎయిట్కు పరిమితమయ్యారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పద్మశ్రీ గ్రహిల గ్రహీతలందరికీ సహాయం అందించాలి అంటే ఇక్కడ చూడవచ్చు. సీఎంకు బీసీ రాజ్యాధికార సమితి వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు తెలంగాణలోని పద్మశ్రీ పురస్కారాల గ్రహీతలందరికీ రాష్ట్ర ప్రభుత్వం సహాయం అందించాలని రాష్ట్ర బీసీ రాజ్యాధికార సమితి కోరింది. సో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పద్మశ్రీ పురస్కారాలు పొందిన వారికి ఇరవై ఐదు వేల సారీ ఇరవై ఐదు లక్షల నగదుతో పాటు నెల ఇరవై ఐదు వేల పెన్షన్ ప్రకటించ ప్రకటించారని, సో దాన్ని అందరికీ వర్తింపజేయాలని అభ్య అభ్యర్థించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి. సో డైరెక్ట్ అడుగుతారు, ఇటీవల ఏ రాష్ట్రం పద్మశ్రీ గ్రహీతలకు ఇరవై ఐదు వేల పెన్షన్ ప్రకటించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మన తెలంగాణ రాష్ట్రం, గుర్తుంచుకోండి. అయితే ఇది గతంలో ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా వర్తింపజేయాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి ఇక్కడ వినతి పత్రం అందజేసినట్లుగా ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొమురవెల్లిలో వైభవంగా పెద్దపట్నం అంటే ఇక్కడ జరగవచ్చు. సో సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించినటువంటి పెద్దపట్నం వేడుక అత్యంత వైభవంగా జరిగినట్లు చూడవచ్చు. సో ఇది ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే గతంలో సో కొమురవెల్లి మల్లన్న జాతరలో పెద్దపట్నం ఏ పండుగ సందర్భంగా వేస్తారని చెప్పేసి డైరెక్ట్గా బిట్ అడిగింది. మహాశివరాత్రి సందర్భంగా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో వన్ ఆర్ టూ టైమ్స్ ఈ కొమురవెల్లి మల్లన్న జాతరకు సంబంధించినటువంటి బిట్స్ అడిగారు. ఇది ఏ జిల్లాలో ఉంటుందని చెప్పేసి కూడా అడగడం జరిగింది, సిద్దిపేట జిల్లా.
అంటే ఇక్కడ చూసినట్లయితే ఆందోళనలో వెయ్యేళ్ల నాటి అద్భుత శిల్పాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అవి తొమ్మిది నుంచి పదకొండు శతాబ్దాల మధ్య నాటివి. ఈమని నాగిరెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే సంగారెడ్డి జిల్లా ఆందోళనలోని రంగనాయక సాగర్ పెద్ద చెరువు కట్టపై ఉన్నటువంటి శిల్పాలు దాదాపుగా వెయ్యేళ్ల కింది కిందివి అని చెప్పేసి ప్రముఖ పురావస్తు పరిశోధకుడు ప్లిచ్ ఇండియా సీఈఓ డైరెక్టర్ ఈమని నాగిరెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు ప్రీవియస్లో బిట్ అడిగినండి, ఈ రంగనాయక సాగర్ అనేటువంటి పెద్ద చెరువు ఏ జిల్లాలో ఉందని చెప్పేసి అడిగాడు, సంగారెడ్డి అని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోండి. సో శనివారం ఆయన ఈ శిల్పాలను పరిశీలించారు. సో ఆందోళనలో ఉన్నటువంటి శ్రీ రంగనాథాలయం గోపురం ముందున్నటువంటి ఈ మహిషాసుర మర్దిని తదితర శిల్పాలు రాష్ట్రకూటులు, అదేవిధంగా కళ్యాణ చాళుక్యుల హయాం క్రీస్తు శకం ప తొమ్మిది నుంచి పదకొండు శతాబ్దాల మధ్య చెక్కినట్లుగా వెల్లడించడం జరిగింది. సో వీటిని గుర్తుంచుకోండి, వార్తల్లోనే కనుక సో నేరుగా వీటికి సంబంధించి మనకు బిట్స్ ఆడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక దేశంలో ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల స్టాక్ స్టాక్ మార్కెట్ మదుపరులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో పదిహేడు పాయింట్ నాలుగు శాతం వాటాతో అగ్రస్థానంలో మహారాష్ట్ర అంట, తొమ్మిదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో స్టాక్ స్టాక్ మార్కెట్ మదుపరుల సంఖ్య ఏట ఏటికేటికి పెరుగుతుంది. రెండు వేల పదిహేను మార్చి నాటికి పది ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది కోట్లుగా ఉన్నటువంటి వీరి సంఖ్య ఏడాది జనవరి నెలకు నెల చివరి వరకు కనుక చూస్తే మూడు వందల ఎనభై తొమ్మిది శాతం పెరిగి ఎనిమిది పాయింట్ ఏడు కోట్లకు చేరిందంట. సో ఇందులో దాదాపుగా యాభై నాలుగు శాతం మదుపరులు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారంట. సో అదే ఇక్కడ చూసినట్లయితే మొత్తం మదుపరులో పదిహేడు పాయింట్ ఏడు సారీ పదిహేడు పాయింట్ నాలుగు శాతంతో మనకు మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సెకండ్ ప్లేస్లో చూసినట్లయితే మనకు యూపీ అనేటువంటి సెకండ్ ప్లేస్లో ఉంది. ఇవి గుర్తుంచుకోండి, సెకండ్ ప్లేస్లో మనకు యూపీ ఉంది. ఇక్కడ థర్డ్ ప్లేస్ కనుక చూసినట్లయితే గుజరాత్ ఉంది. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో గుర్తుంచుకోండి. ఏపీ అనేటువంటిది నైన్త్ పొజిషన్లో ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ త్రీ ప్లేస్ అయితే గుర్తుంచుకోండి, అంటే అత్యధికంగా స్టాక్ మార్కెట్ సంబంధించినటువంటి సభ్యులు ఏ రాష్ట్రంలో ఉన్నారని చెప్పేసి ఇట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ వాసికి అమెరికా ప్రతిష్టాత్మక అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు small business person of the ఇయర్గా అనిల్ బోయినపల్లి అంటే ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ వాసికి అమెరికాలో ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. వర్జీనియాలో ఉంటున్నటువంటి బోయినపల్లి అనిల్ ఇండియా అమెరికన్ రెండు వేల ఇరవై నాలుగు small business person of the ఇయర్కు ఎంపిక కావడం జరిగింది. సో ఇక్కడ గుర్తుంచుకోండి, ఇతని పేరు గుర్తుంచుకోండి, సో ఇతనికి వచ్చిన అవార్డు గుర్తుంచుకోండి. So United States Small Business Administration National Small Business Week award రెండు వేల ఇరవై నాలుగు గ్రహీతలను అయితే ప్రకటించిందట. దానిలో ఇతనికి ఈ బిజినెస్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా, ఇది small business person of the ఇయర్గా award అయితే రావడం జరిగింది. ఇతను మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, సో గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టెస్టుల్లో ఏడు వందల వికెట్లు తీసినటువంటి తొలి ఫేసర్గా అండర్సన్ రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మనకు ఇప్పటివరకు మురళీధరన్ ఎనిమిది వందల వికెట్లతో ఫస్ట్ ప్లేస్లో, ఏడు వందల తొమ్మిది వికెట్లతో మనకు షేన్ వార్నే ఉన్నారు. ఓన్లీ ఇక్కడ మనం ఫేసర్గా చూసినట్లయితే, ఫేస్ బౌలర్గా చూసినట్లయితే ఇతనే ఫస్ట్ పర్సన్ అనమాట. ఇతను ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి వ్యక్తి, గుర్తుంచుకోండి. నేరుగా బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో మిగిలినటువంటి రెండు గ్యారంటీలకు శ్రీకారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రేపు భద్రాద్రిలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం, పన్నెండున మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రూపాయలు ఇరవై ఇరవై ఐదు వందల సహాయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పరేడ్ గ్రౌండ్స్లో లక్షల మంది ఎస్ ఎస్హెచ్జి మహిళలతో ప్రభుత్వ సదస్సు అక్కడే ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి వడ్డీ లేని రుణాలపై ప్రకటన చేసేటువంటి ఛాన్సు, సదస్సుకు ముందు క్యాబినెట్ భేటీ, సో మహిళలకు సాయం, వడ్డీ లేని రుణాలు, రైతు భరోసాపై చర్చ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు మిగిలినటువంటి రెండు గ్యారంటీలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఈ భద్రాద్రిలో రేపు భద్రాద్రిలో వీటిని ప్రారంభించాలని చూస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది పన్నెండు తారీఖున. సో దానిలో కూడా కొన్ని నిర్ణయాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా కరెంట్ అఫైర్స్ అయితే ఉండడం జరిగింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ రోజే మనకు వీటికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే ఉంది మహాశివరాత్రి ఆఫర్కి సంబంధించి. ఎవరైనా కోర్స్ తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.